ఓం మణి పద్మేహం. అందరికీ జై భీమ్, నమో బుద్ధాయ. నిన్న అమిత్ షా గారు మాట్లాడుతూ ఇంగ్లీష్ మాట్లాడే వారందరూ ఫ్యూచర్లో సిగ్గుపడతారు, సిగ్గుతో తలదించుకుంటారు, మేము ఎందుకు ఇంగ్లీష్ మాట్లాడుతున్నాము, ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకున్నాము అని సిగ్గుతో తలదించుకుంటారు అన్నటువంటి భావంతో ఆయన మాట్లాడారు. దానికి కౌంటర్గా ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి రాహుల్ గాంధీ గారు ఏమన్నారంటే, పేదలు ఇంగ్లీష్ నేర్చుకోవడం, పేద పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకోవడం ఆర్ఎస్ఎస్ బీజేపీకి ఇష్టం లేదు అని ఆయన అన్నారు. ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ యొక్క వాళ్ళ నేతల యొక్క పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? విదేశాల్లో పెద్ద పెద్ద యూనివర్సిటీల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నారు వాళ్ళు. అక్కడ సాంస్క్రిట్, హిందీ చదవట్లేదు కదా. ఇది కూడా ఆలోచించాలి. ఎవరైతే స్టేట్మెంట్స్ ఇస్తున్నారో ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు సిగ్గుపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని అమిత్ షా గారు ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చాడో దానికి కౌంటర్గా ఏనిచ్చాడు, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? వీళ్ళకి ఏంటంటే ఆర్ఎస్ఎస్ బీజేపీ వీళ్ళ యొక్క భావజాలం అంతా మనుభావజాలం. వీళ్ళు ఒక పేదవాడు బాగుంటే చూసి ఓర్చుకోలేరు. వీళ్ళకంతాను వీళ్ళ కింద బానిసల్లాగా ఉండాలి. ఒక three thousand four thousand years back వెళ్తే మొత్తం సాంస్క్రిట్ ఉండేది. వీళ్ళ యొక్క వేదిక్ కల్చర్ అంతాను సాంస్క్రిట్లో ఉంటుంది. వీళ్ళే చదువుకుంటారు, వీళ్ళే దాంట్లో ఉండే ఏ జ్ఞానం ఉందో ఏమో వీళ్ళే పొందుతారు. వీళ్ళు వచ్చి బయటకు వచ్చి అందరికి చెప్తారు. అంటే వీళ్ళ కింద బానిసల్లా ఉండ అంటే బ్రాహ్మణికల్ కల్చర్ అంటారు దాన్ని, బ్రాహ్మణిజం అంటారు. వీళ్ళ కాన్సెప్ట్ ఏంది, వీళ్ళే పైన ఉండాలి, పై స్థాయిలో వీళ్ళు ఉండాలి, మిగతా వాళ్ళకి చదువు ఉండకూడదు, వీళ్ళని రానీరు కూడా, వీళ్ళని ఎంత కిందనే ఉంచుతారు బానిసలుగా. మళ్ళీ వీళ్ళకి ఎవరైతే ఈ కిందల ఉండేటువంటి వీళ్ళకి విద్య అందింది అనుకోండి, వీళ్ళకి జ్ఞానం వచ్చింది అనుకోండి, వీళ్ళని ప్రశ్నిస్తారు. కాబట్టి వీళ్ళు ఎప్పుడు కూడా ఈ బ్రాహ్మణికల్ కల్చర్ అనేది, ఈ వేదిక్ కల్చర్ అనేది వాళ్ళు వాళ్ళు బ్రాహ్మిన్సే చదువుకున్నారు తప్ప మిగతా వాళ్ళకి చదువు చెప్పలేదు, మిగతా వాళ్ళకి జ్ఞానాన్ని అందించలేదు. వీళ్ళు అందించకపోగా వీళ్ళని బానిసలుగా కొన్ని వేల సంవత్సరాలు తొక్కిపెట్టారు. అలాగా ఎప్పుడైతే ఈ అంబేద్కర్ గారు కానివ్వండి, పూలే గారు, అదేవిధంగా పెరియార్ గారు, ఇలాంటి సంఘ సంస్కర్తలు వచ్చి వీళ్ళు బాగా చదువుకొని, అంబేద్కర్ గారు బాగా చదివి రాజ్యాంగాన్ని రాసి అందరికీ సమాన హక్కులు చదువుకునేటానికి కానివ్వండి, ఓటేసి హక్కు కానివ్వండి, ఇలాగ అన్నీ రాజ్యాంగంలో పొందుపరిచి అందరిని పైకి తీసుకొస్తే ఈరోజు వీళ్ళకి కడుపు కడుపు మంట అన్నమాట. బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళకి కడుపు మంట. చూడండి, ఈ యొక్క భావజాలం ఆంధ్రాలో కూడా ఉంది. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు చంద్రబాబు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, ఈ యొక్క కూటమి యొక్క భావజాలం ఎలా ఉందంటే మన భావజాలం ఇది.
వీళ్ళు పేదవాళ్ళు ఇంగ్లీషు చదవకూడదు అన్నటువంటిది వీళ్ళ యొక్క ఆలోచన. వీళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్లోనే చదవాలి, వీళ్ళు జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, వీళ్ళు అన్నీ సంపాదించుకొని వీళ్ళు ఇంగ్లీష్లో ఉన్నటువంటి బుక్స్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేస్తే అవి పేదవాళ్ళు చదువుకోవాలి, ఒక బానిసల్లా ఉండాలి తప్ప ఒక పేదవాడు ఇంగ్లీషు చదువుకొని వాడు వాడుగా జ్ఞానాన్ని సంపాదించుకోకూడదు అన్నటువంటిది వీళ్ళ యొక్క ఆలోచన ఇక్కడ. మీకు అందుకే చంద్రబాబు గారు లాస్ట్ గవర్నమెంట్లో వైఎస్ఆర్ సిపి వాళ్ళ గవర్నమెంట్లో జగన్ గారు ఈ యొక్క ఈ గవర్నమెంట్ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఇంట్రడ్యూస్ చేశాడు. వీళ్ళు అన్నటువంటిది ఆ రోజు కామెంట్ ఏంటో తెలుసా చంద్రబాబు గారు చేసిన కామెంటు? కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుగు పోయిందంట, ఊడిపోయిందంట. అంటే కొండ నాలుక అనేది ఇంగ్లీషు, ఉన్న నాలుక ఏంటంటే తెలుగు. అంటే వీళ్ళు తెలుగు పూర్తిగా పోయింది, మీరు ఇంగ్లీష్ నేర్చుకోవటం వల్ల మన భాష అనేది చచ్చిపోతుంది, పూర్తిగా చంపేస్తున్నారు మీరు, ఇంగ్లీష్ మీకు వద్దు అన్నాడు ఈయన డైరెక్ట్గా, పవన్ కళ్యాణ్ కానివ్వండి, చంద్రబాబు కానివ్వండి. అంటే వీళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్ మీడియం చదివి జ్ఞానాన్ని పొందాలి, వీళ్ళకి అప్పుడు ఉన్న నాలుక ఊడదు, అసలు వీళ్ళకి ఉన్న నాలుకే లేదు, వీళ్ళకి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్నదే కొండ నాలుక. ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది ఇంకొంచెం ముందుకెళ్ళి పవన్ కళ్యాణ్ ఏమంటారంటే ఆయన, ఇంగ్లీష్ అనేది ఏముంది, యూట్యూబ్ చూసి నేర్చుకోవచ్చు, యాక్సెంటే కదా, అదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, యూట్యూబ్ చూస్తే వచ్చేస్తుంది అని అన్నారు. ఈయన ఎక్కడ చూసి నేర్చుకున్నారు? యూట్యూబ్ చూసే నేర్చుకున్నట్టున్నారు. అదేవిధంగా వీళ్ళ పిల్లలు కూడా యూట్యూబ్ చూసే నేర్చుకున్నట్టున్నారు. మిత్రులారా, మీరందరూ ఆలోచించండి, ప్రజలు ఈ రాజకీయ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా మనుభావజాలంలో ఉంటారు. ఎందుకంటే ఒక పేదవాడు ఎవరైతే ఉన్నారో వీళ్ళని పైకి తీసుకొచ్చేదానికి వీళ్ళు ఇష్టపడరు. ఎప్పుడైతే ఒక పేదవాడు చదువుకొని అతని జ్ఞానాన్ని పొంది పైకి వస్తాడో వీళ్ళని ప్రశ్నిస్తాడు. వీళ్ళకి ప్రశ్నించటం ఇష్టం ఉండదు, ఓట్లు అడగటం మాత్రమే ఇష్టము. గెలిచిన గెలిచిన తర్వాత, గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత వీళ్ళని ప్రశ్నిస్తే వీళ్ళ కోపం వస్తుంది. వీళ్ళు ఇచ్చే జవాబు ఏంటంటే కేసులు పెట్టి జైల్లో పెట్టడం. ఇది జవాబు ప్రశ్నించిన వాళ్ళకి. ప్రశ్నలు అనేవి ఉండకూడదు. అంబేద్కర్ గారు ఏమంటారు? ప్రశ్నించమంటాడు. ప్రతి ప్రశ్నే మే మీరు ప్రశ్నించకపోతే మీకు జవాబు రాదు అంటాడు. గౌతమ బుద్ధుడు కూడా అదే చెప్పాడు, ప్రశ్నించండి ప్రశ్నించండి అని అన్నారు. ప్రశ్నిస్తేనే జవాబు వస్తుంది. ఇప్పుడున్నటువంటి ఈ కల్చర్లో, ఇప్పుడున్నటువంటి గవర్నమెంట్లో, సెంట్రల్ కానివ్వండి స్టేట్ కానివ్వండి, మనం ప్రశ్నించామనుకోండి వాళ్ళు ఇచ్చే జవాబు ఏంది? తీసుకెళ్ళి జైల్లో పెట్టడం, కేసులు కట్టి. అందుకే అమిత్ షా గారు అంటారు, ఇంగ్లీష్ వద్దు, ఇంగ్లీష్ చదువుకుంటే మీరు ఫ్యూచర్లో చాలా షై ఫీల్ అవుతారు, సిగ్గుగా ఫీల్ అవుతారు, అరే నేను ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకున్నాను అని. ఏ లాంగ్వేజ్ నేర్చుకోవాలి సార్, అది మీరు చెప్పండి.
ఈ యొక్క సౌత్ బెల్ట్ మీద మీరు హిందీ రుద్దాలని చూస్తున్నారు, ఇంపోజ్ చేయాలని చూస్తున్నారు. మేము హిందీ ఎందుకు నేర్చుకోవాలి? మాకేం అవసరం? సైన్స్ సబ్జెక్ట్ అంతా హిందీలో ఉందా, సాంస్క్రిట్లో ఉందా? ప్రపంచం అంతా అదే చదువుతున్నారా? ర్యాకెట్ సైన్స్ అంతా హిందీ సాంస్క్రిట్లో ఉందా, ఇంగ్లీష్లో ఉందా? టెక్నాలజీ, సైన్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ, మీరు ఏది తీసుకున్న సబ్జెక్టులు ఇప్పుడు మెడి మెడిసిన్ ఉంది, మెడిసిన్ అంతా దేంట్లో ఉంటుంది సార్? ఇంగ్లీష్లోనే ఉంటుంది. ఏ సాంస్క్రిట్లోనో హిందీలోనో రాయలేదు కదా వాళ్ళు రాసిన వాళ్ళు. ఇప్పుడు ఇంగ్లీష్లో ఒక బుక్ రాశారనుకోండి సైన్స్ మీద, వాళ్ళు హిందీలో రాస్తారా సాంస్క్రిట్లో రాస్తారా? ఇంగ్లీష్లో రాస్తారు. దాన్ని మీరు ట్రాన్స్లేట్ చేసి హిందీలోకి మారిస్తే మేము చదువుకోవాలి, అంతే తప్ప మేము డైరెక్ట్గా ఇంగ్లీష్ చదవకూడదు ఎవరు కూడా. పేదవాళ్ళు మీరు చదువుకోవాలి, దాన్ని మీరు తెలుగులోకో లేకపోతే హిందీలోకో లేకపోతే ఇంకొక రీజనల్ లాంగ్వేజ్లోకో మీరు ట్రాన్స్లేట్ చేసిన దాన్ని మేము చదవాలి. అంటే ఇది మనుభవజాలం, బానిసత్వం. కానీ మేము ఆ స్టెప్ తీసుకొని మేము పైకి వెళ్ళకూడదు, ఎవరైతే పేదవాళ్ళు ఉండారో వాళ్ళు వెళ్ళకూడదు. ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ప్రజలు ఆలోచించాలి. ఈయన అన్నటువంటి అమిత్ షా గారు అన్నటువంటి మాట చాలా దుర్మార్గమైనటువంటి మాట ఇది. ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు సిగ్గుపడే రోజులు దగ్గరలోనే ఉన్నాయన్నారు. సౌత్ బెల్ట్ అంతా ఇంగ్లీష్లోనే ఎక్కువ ఇంగ్లీష్ చదువులు చదువుతారు, నార్త్లో చాలా తక్కువ. అంటే మనం సిగ్గుతో తలంచుకోవాలి, అయ్యో మనం హిందీ నేర్చుకోలేకపోయామే, ప్రపంచం అంతా హిందీ మాట్లాడుతుంది, అయ్యో మనం సాంస్క్రిట్ నేర్చుకోలేకపోయామే, ఈ వేద కల్చర్ అంతా ప్రపంచం అంతా ఉందే, ఈ సౌత్ వాళ్ళు ఎందుకు నేర్చుకోవట్లేదు అన్నటువంటి ఒక భావజాలంలోకి ప్రజలను నెడుతున్నాడు ఈయన. ప్రజలు ఆలోచించాలి. ప్రపంచం అంతా almost ninety eighty eight ninety countries దాకా ఇంగ్లీష్లోనే మాట్లాడతారు. వాళ్ళకి పర్సనల్ లాంగ్వేజ్ ఉన్నా ఇంగ్లీష్ మాట్లాడతారు. ఈరోజు ఇంగ్లీష్ అనేది లేకపోతే ప్రపంచాన్ని ఎవరు చదవలేరు, అర్థం చేసుకోలేరు. ఇది ఒకటి గుర్తుపెట్టుకోవాలి ప్రజలందరూ. వీళ్ళ పిల్లలు టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదువుతున్నారు, అక్కడ సాంస్క్రిట్ చదువుతున్నారా హిందీ చదువుతున్నారా అన్నది మీరు అడగండి. మన అమిత్ షా గారు పిల్లలు కానివ్వండి, ఎవరైతే ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ నాయకులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేసేటటువంటి నాయకులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మీ పిల్లలు ఎక్కడ చదువుతున్నారు? టాప్ మో టాప్ మోస్ట్ యూనివర్సిటీలో చదువుతున్నారు. వాళ్ళు హిందీ చదువుతున్నారా, ఇంగ్లీష్ చదువుతున్నారా, సాంస్క్రిట్ చదువుతున్నారా, ఇంగ్లీష్ చదువుతున్నారా? అక్కడ బోధించేటటువంటి లెక్చరర్ లెక్చరర్స్ కానివ్వండి, ఉపాధ్యాయులు కానివ్వండి, వాళ్ళు సాంస్క్రిట్లో చెప్తున్నారా, ఇంగ్లీష్లో చెప్తున్నారా? సేమ్ ప్రశ్న మన ఆంధ్రాలో కూడా అడగండి. మన చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ గారిని అడగండి. మీ పిల్లలకి మీరు చెప్పించేటటువంటి చదువు ఇంగ్లీషా లేక తెలుగా?
మీ పిల్లలకి తెలుగు వచ్చా? మీకు వచ్చా తెలుగు? మన నారా లోకేష్ గారికి తెలుగు బాగా వచ్చా? బాగా ధారాళంగా మాట్లాడగలడా అన్నది కూడా అడగండి, ప్రజలు అడగాలి. ఎందుకంటే వీళ్ళేమో ఇంగ్లీష్లోనే చదువుతారు, వీళ్ళకి తెలుగు రాదు. వీళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మళ్ళీ వాళ్ళ పిల్లలు ఎన్ని జనరేషన్ వాళ్ళు ఇంగ్లీష్లో చదువుకొని జ్ఞానాన్ని పొందుతారు. మిగతా పేద పిల్లలైతే జ్ఞానం పొందకూడదు, వాళ్ళు ఇంగ్లీష్ చదవకూడదు. ఇది వీళ్ళ ఒక భావజాలం. ఒక త్రీ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ ఈ యొక్క వేదిక్ కల్చర్ ఉండేది. అన్ని వేదాల్లో వేదాలు కానివ్వండి మొత్తం సాంస్క్రిట్లో ఉండేవి. వీళ్ళు ఆ సాంస్క్రిట్ చదివి వీళ్ళే అర్థం చేసుకొని ప్రజలకు చెప్పేవాళ్ళు. ప్రజలు ప్రశ్నించేదానికి అవకాశం లేదు. ఎందుకంటే ఇది తప్ప కరెక్టా రైట్ అన్నది ప్రజలకు తెలియదు. ఎందుకంటే వీళ్ళు చదువుకోలేదు కాబట్టి. ఈరోజు మనం ఇంగ్లీష్ చదవలేదు అనుకోండి, వీళ్ళు ఇంగ్లీష్ చదువుకుంటారు, వాటిని రీజనల్ లాంగ్వేజ్లకు ట్రాన్స్లేట్ చేస్తారు. అదే మనకు వేదం. ఇంకా వాళ్ళు చెప్పిందే వేదం, మనం ప్రశ్నించేదానికి లేదు. ఇంగ్లీష్ చదువుకుంటే మనం ప్రశ్నించగలం దాంట్లో ఏముంది అన్నది. కానీ ఇక్కడ అది లేదు. ఇక్కడ వీళ్ళు చేసేది ఏంటంటే, వీళ్ళే ఎవరైతే ఈ భావజాలంతో ఉన్న వాళ్ళు ఇంగ్లీష్ చదువుకొని వీళ్ళు తెలుగు ట్రాన్స్లేట్ చేస్తే తప్ప మనం దాన్ని అర్థం చేసుకోలేం. అదే మనం ఇంగ్లీష్ చదువుకొని మనం అర్థం చేసుకున్నాం అనుకో, వీళ్ళకి కడుపు మంట. అందుకని ఇంగ్లీష్ వద్దంటున్నారు. అందుకని ఫ్యూచర్లో మీరు సిగ్గుపడే రోజులు ముందుండాయి అని అంటున్నారు. ఇంగ్లీష్ చదువుకుంటే ఏముండవు, తలెత్తుకొని తిరిగే రోజులే ఉంటాయి. మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా ఇంగ్లీష్లోనే ఉంటుంది. Or mechanical, electrical, electronics or medicine ఏదైనా తీసుకోండి, ఇంగ్లీష్లోనే ఉంటాయి. ఎందుకంటే ప్రపంచం అంతా ఇంగ్లీష్లోనే రాస్తారు బుక్స్. వాటిని మనం తెలుగులోకి రీజనల్ లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేసుకుంటాం తప్ప ఇంకోటి కాదు. ప్రజలు ఆలోచించాలి, ఇది ఈయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఎంతవరకు దీంట్లో నిజం ఉందని. వాళ్ళని సపోర్ట్ చేసేవాళ్ళు గర్వంగానే చెప్తారు, అవును ఇంగ్లీష్ వద్దని. వీళ్ళ పిల్లలు ఎక్కడ చదువుతుంటారు అన్నది మాత్రం చెప్పరు వీళ్ళు. దౌర్భాగ్యం ఏంటంటే మన తెలుగోళ్ళు చాలా గర్వంగా కాలరెగరేసి తలెత్తుకొని మా పిల్లలకి తెలుగు రాదండి అని చాలా సౌమ్యంగా చాలా గర్వంగా చెప్తారు. ఈ మధ్య హైదరాబాదులో ప్లే కార్డ్స్ పట్టుకొని తెలుగు వద్దు, హిందీ కావాలి, సాంస్క్రిట్ కావాలని వీళ్ళు ప్లే కార్డ్స్ పట్టుకొని అరుస్తూ తిరుగుతున్నారు. సిగ్గుపడాల. నీ యొక్క మదర్ టంగ్ వద్దనటంలో, నీ యొక్క లాంగ్వేజ్ వద్దని నాకు వేరే పక్క లాంగ్వేజ్ కావాలి అని మీరు ఏదైతే ప్లే కార్డ్స్ పట్టుకొని తిరిగినటువంటి ఈ ఘనా పార్టీలు ఎవరైతే ఉన్నారో సిగ్గుతో తలంచుకోవాలి, మీరు సిగ్గుపడాల.
మనకు తెలుగు ఉంది, పక్క లాంగ్వేజ్తో మనకి ఏం అవసరం? అవసరం ఉన్నోడు నేర్చుకుంటాడు, నాకు అవసరం లేదు నేను నేర్చుకోను, నా మీద ఎందుకు రుద్దాలి? నాకు ఇంగ్లీష్ వచ్చు, నేను ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా మాట్లాడగలను, నేను అర్థం చేసుకోగలను, అవసరం ఉంది నేర్చుకుంటా. తమిళ్తో నాకేం పని, అవసరమైతే నేర్చుకుంటా. హిందీతో నాకేం పని, అవసరం అవసరం అనుకున్నాడు నేర్చుకుంటాడు. మీరు తెచ్చి రుద్దటం ఏంది? అందరికీ కామన్గా ఇంగ్లీష్ వచ్చు కదా అందరికీ, భారతదేశంలో అందరూ ఇంగ్లీష్ మాట్లాడతారు కదా, చాలా వరకు మాట్లాడతారు కదా. అంటే వీళ్ళ యొక్క కాన్సెప్ట్ ఏంటంటే ఈ యొక్క రీజనల్ లాంగ్వేజెస్ అయితే ఏవైతే ఉన్నాయో వీటిని చంపేయాలి. వీటిని చంపేసి ఆ ప్లేస్లో హిందీనో సాంస్క్రిట్నో పెట్టి వీళ్ళు ఇంగ్లీష్ నేర్చుకొని వీళ్ళు బాగా జ్ఞానాన్ని సంపాదించుకొని అవి తీసుకొని వచ్చి హిందీలో వీళ్ళు ట్రాన్స్లేట్ చేస్తే మనం ఓన్లీ ఇంగ్లీష్ కాకుండా ఆ యొక్క హిందీనే చదువుకుంటూ మనం అజ్ఞానులుగా తిరుగుతూ బానిసలుగా వీళ్ళ దగ్గరే ఉంటూ ఎన్ని తరాలైనా అలానే బానిసలుగా పడి ఉంటూ వీళ్ళకి సేవలు చేసుకుంటుంటే వీళ్ళు తరతరాలు వీళ్ళ పిల్లల పిల్లల పిల్లలు ఇంగ్లీష్ చదువుకొని ఆ యొక్క భావజాలాన్ని మన మీద రుద్దుతూ దాంట్లో ఏముందో మనకు తెలియకుండా వీళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా ఉండాలన్నటువంటి భావజాలంతో ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఉన్నారు అన్నటువంటిది అర్థమవుతుంది మన అమిత్ షా గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ చూస్తే. ప్రతి ఒక్కరు ఇంటలెక్చువల్స్ కూడా ఆలోచించాలి, డాక్టర్స్గా, ఇంజనీర్స్, కలెక్టర్స్ ఎవరైనా కానివ్వండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అన్నది ఆలోచించండి. ఒక పేద ప్రజలకి విద్యను అందియకూడదు అన్నటువంటి కాన్సెప్ట్లో ఈ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఉన్నారు. అందుకనే మన ఆంధ్రాలో కూడా ఇంగ్లీష్ వద్దంటున్నారు, తెలుగు ముద్దు అంటున్నారు. అందుకనే లాస్ట్ టైము ఉన్నటువంటి గవర్నమెంట్ ఇంగ్లీష్ ఇంట్రడ్యూస్ చేసి ఇంగ్లీష్ చదువులు చదివిస్తాను, మీ పిల్లలకి మంచి విద్య వైద్యాన్ని ఇస్తాను అన్నటువంటి వాళ్ళని దింపేసి తెలుగే కావాలన్న వాళ్ళని తీసుకొచ్చి పెట్టారు. అది ప్రజల ఇష్టం, ప్రజలకి ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు ఇంగ్లీష్ మీడియం, అందుకని వీళ్ళు తెలుగు తెలుగు అని అంటున్నారు. వీళ్ళ పిల్లలు మాత్రం ఇంగ్లీష్లోనే చదువుతారు, వీళ్ళకి తెలుగే రాదు అసలు పూర్తిగా. అది ప్రజలు అడగరు, ఎందుకంటే ప్రజలకు అవసరం లేదు అది. ప్రజలే ఆలోచించాలి, ఇలాంటి స్టేట్మెంట్లు ఇచ్చేటువంటి పొలిటికల్ వీళ్ళ నాయకులు మనకు అవసరమా? ఎవడైనా పైకి తీసుకురావాలని చూడాలి కానీ ఇంకా కిందకు తొక్కేసి మాకు బానిసలుగానే ఉండాలి వీళ్ళు అన్నటువంటి భావజాలం కరెక్ట్ కాదన్నటువంటిది నా అభిప్రాయం. ప్రజలే ఆలోచించండి, ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చేవాళ్ళు కరెక్టా కాదా అన్నది ప్రజలు ఆలోచించాలి, ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఓపికగా ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. సెలవు.